హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టెక్నాలజీ అంటే స్మార్ట్ ఫోన్లు, గ్యాడ్జెట్స్ మాత్రమే కాదు, మన జీవితాలను మార్చేసే ఒక అద్భుతం. ఈరోజు గత ఇరవై నాలుగు గంటల్లో టెక్ ప్రపంచంలో జరిగిన అతిపెద్ద మార్పుల గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఐఫోన్ రేట్లు తగ్గడమే కాదు, మీ స్మార్ట్ వాచ్ కూడా ఒక డాక్టర్ లాగా మారితే ఎలా ఉంటుంది, ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్లో ఒక అదిరిపోయే వైరల్ ట్రిక్ ఉంది. Hi friends, welcome to Nemali Tech. నేను మీ శేఖర్ని. మొదటి విషయం, ఎలక్ట్రిక్ కార్లు. ఈ రోజుల్లో అందరి దగ్గర ఉన్న పెద్ద టెన్షన్ ఏంటంటే ఛార్జింగ్ ఎంతసేపు పడుతుందని. దీనికి టెస్లా ఒక సూపర్ సొల్యూషన్ తీసుకొచ్చింది. వాళ్ళ వి త్రీ సూపర్ ఛార్జర్లను ఇండియాకే తీసుకొస్తున్నారు. ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ ఛార్జ్ చేస్తే చాలు, ఏకంగా మీ కారు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుంది. అంటే మీరు టీ తాగి వచ్చేంత లోపు మీ కారు ప్రయాణానికి రెడీ అయిపోతుందన్నమాట. సెకండ్ పాయింట్, శాంసంగ్ మనందరికీ తెలుసు శాంసంగ్ ఫోన్ల పవర్ ఏంటో. కానీ ఇప్పుడు వీళ్ళు ఒక పెద్ద ప్లాన్లో ఉన్నారు. వీళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఏఐ చిప్స్ని మన ఇండియాలోనే తయారు చేయబోతున్నారు. దీనివల్ల మన దేశంలో టెక్ ఉద్యోగాలు పెరగడమే కాకుండా భవిష్యత్తులో శాంసంగ్ ఫోన్ల ధరలు కూడా మనకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇండియా గ్లోబల్ హబ్గా మారబోతుందనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక మూడవది, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక కొత్త యాప్ పేరు వినిపిస్తుంది. అదే వైబ్ యాప్. టిక్టాక్ లాగా ఉండే ఈ యాప్లో ఏఐ డ్యాన్స్ మిర్రరింగ్ అనే ఒక క్రేజీ ఫీచర్ ఉంది. మీరు డ్యాన్స్ సరిగా చేయకపోయినా ఈ ఏఐ మీ డ్యాన్స్ని పర్ఫెక్ట్గా మార్చి బ్యాక్గ్రౌండ్ని సెకండ్స్లో సినిమా రేంజ్లో మార్చేస్తుంది. ఎడిటింగ్ రాని వాళ్ళు కూడా ఇప్పుడు సెలబ్రిటీలు అయిపోవచ్చు. నాలుగో అప్డేటు, మనందరి ఫేవరెట్ వాట్సాప్ గురించి. ఇప్పుడు మీరు చాటింగ్ చేసేటప్పుడు బోరింగ్ కొడితే వాట్సాప్ మీ ముఖాన్ని ఒక త్రీ డీ యానిమేటెడ్ బొమ్మగా మారుస్తుంది. మీరు నవ్వినా ఏడ్చినా ఆ బొమ్మ కూడా అలాగే చేస్తుంది. అంటే టైప్ చేసే పని లేకుండా మీ ఫీలింగ్స్ని ఎదుటివారికి ఒక కార్టూన్ లాగా పంపించవచ్చు. భలే ఉంది కదా. ఐదో పాయింట్, ఐఫోన్ లవర్స్ అందరూ వినాల్సిన మాట. iPhone seventeen Pro తయారీ యాపిల్ మొత్తము ఇండియాలో స్టార్ట్ చేయబోతుంది. గతంలో చైనా నుండి వచ్చేటప్పుడు పన్నులు ఎక్కువగా ఉండేవి, కానీ ఇప్పుడు మన దగ్గరే తయారవుతున్నాయి కాబట్టి దాదాపు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు తగ్గే అవకాశం ఉందని లీక్స్ వస్తున్నాయి. ఐఫోన్ కొనాలనుకునే వారికి ఇది బెస్ట్ టైం అవ్వబోతుంది. ఆరో విషయం, మన దేశీయ టెక్నాలజీ నావిసీ గురించి. ఇస్రో తయారు చేసిన నావిసీ ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లోకి వచ్చేసింది. ఇది అమెరికా జీపీఎస్ కంటే కూడా ఇండియాలో స్ట్రాంగ్గా పనిచేస్తుంది. దీనివల్ల సిగ్నల్ లేని మారుమూల అడవుల్లో కానీ కొండల్లో కూడా మీరు దారి తప్పిపోయే ప్రసక్తే ఉండదు. ఇండియన్ జీపీఎస్ పవర్ అంటే ఇదే. ఏడవది ఒక అద్భుతం, Open Ai Sora. మీరు జస్ట్ ఒక కుక్కపిల్ల సముద్రం ఒడ్డున ఆడుకుంటుందని టైప్ చేస్తే చాలు, అది వెంటనే రియల్ వీడియోని క్రియేట్ చేసి ఇస్తుంది. ఇక షూటింగ్స్కి కెమెరాలు ఏమీ లేకుండానే సినిమాలు తీసేయవచ్చు. కంటెంట్ క్రియేటర్స్కి ఇది ఒక వరం. ఎనిమిదో అప్డేటు జియో గురించి. ఇంటర్నెట్ లేని ఊరు ఉండకూడదని జియో తన ఎయిర్ ఫైబర్ టూ పాయింట్ జీరోని లాంచ్ చేసింది. వైర్లు కేబుల్స్ లేకుండా మారుమూల ప్రాంతంలో కూడా వన్ జీబీపీఎస్ స్పీడు ఇస్తుంది. దీనివల్ల ఊర్లో ఉండే మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, గేమింగ్ హ్యాపీగా ఆడుకోవచ్చు, అది కూడా ల్యాగ్ లేకుండా. తొమ్మిదో పాయింట్ మీ ఆరోగ్యం గురించి. యాపిల్, శాంసంగ్ కొత్త వాచీలు టైం చూడటానికే కాదు, మీ పర్సనల్ డాక్టర్గా పనిచేస్తాయి. మీ గుండె పనితీరులో చిన్న తేడా వచ్చినా ఈ ఏఐ వాచీలు వెంటనే మిమ్మల్ని హెచ్చరిస్తాయి. లక్ష రూపాయల హాస్పిటల్ ఖర్చులను ఈ చిన్న వాచి ముందే ఆపేస్తుంది. ఇక ఆఖరిది పదో పాయింట్. ఫ్రెండ్స్, వీడియోలో స్టార్టింగ్లో చెప్పిన వైరల్ ట్రిక్ ఇదే. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీరు చూసే ఉంటారు, మన ఫేవరెట్ సింగర్స్ వేరే భాషలో పాడుతున్నట్టు వినిపిస్తూ ఉంటుంది. అది ఏఐ మ్యాజిక్ క్లోనింగ్. మీరు కూడా మీ గొంతుని ఫేమస్ సింగర్ గొంతులాగా మార్చుకోవచ్చు. దీనికోసం కొన్ని యాప్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. మీ గొంతును మీకు నచ్చిన సెలబ్రిటీ గొంతుతో ఎలా మార్చాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మీరు కిడ్స్ ఏఐ లేదా వాయిస్ ఫైర్ ఏఐ ట్రెండింగ్లో ఉన్న వెబ్సైట్లోకి వెళ్ళండి. ముందుగా ఆ వెబ్సైట్లో మీకు నచ్చిన సెలబ్రిటీని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మీ గొంతుతో ఒక చిన్న పాట కానీ ఒక డైలాగ్ కానీ చెప్పి అప్లోడ్ చేయండి. కన్వర్ట్ బటన్ నొక్కగానే మ్యాజిక్, మీ గొంతు సెలబ్రిటీ గొంతుగా మారిపోతుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెడితే మీ ఫ్రెండ్స్ అందరూ షాక్ అవుతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, చూశారుగా టాప్ టెక్ న్యూస్. ఇందులో మీకు బాగా ఏది నచ్చింది? ఐఫోన్ ధర తగ్గడం గురించా లేదా వాట్సాప్ అవతార్స్ గురించా? కింద కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంటు నాకు కొత్త వీడియోలు చేయడానికి బూస్టింగ్ ఇస్తుంది. ఇలాంటి ఇన్డెప్త్ టెక్నాలజీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ సరికొత్త న్యూస్తో కలుద్దాం friends. This is Shekhar signing off.